హాయ్ అండి, హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది లాస్ట్ వీక్ మేము బాపట్ల దగ్గర కర్లపాలెం అనే ఊరి దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇంకా అలా వెళ్తుంటే మాకు మధ్యలో కర్లపాలెం రూట్ అనేది ఒక చాలా డిఫరెంట్గా ఉందండి. అక్కడైతే రోడ్డు అస్సలు బాగాలేదు, కానీ మాకు అక్కడ ఉన్న వరి పైరు అవన్నీ కూడా సూపర్ నచ్చినాయి అండి. జార్లో జంతువులు కనపడ్డాయి, మేకలు, ఆవులు, గేదెలు అవన్నీ కనపడుతుంటే మా వాడికి చాలా డిఫరెంట్గా అనిపించింది. చాలా ఎంజాయ్ చేశాడు. పక్షులు అయితే అసలు మన విజయవాడలో ఎక్కడండి ఒక్క పక్షి కూడా కనపడదు, అలాంటిది ఇక్కడ ఎన్ని పక్షులు కనపడుతున్నాయో అండి. ఇంకా దారిలో అలా వెళ్తుంటే మాకైతే చేనులు చూస్తుంటే మాకు ఎంత అందంగా అనిపించిందో, ఇక్కడ ఒక ఇల్లు ఉంటే ఎంత బాగుండు అనిపించింది. ఇంకా అసలు సిటీలో మనకి గోల, ట్రాఫిక్, పొల్యూషన్ అసలు మనకు అలాంటివి ఏమీ కూడా ఇక్కడ ఉండవండి. చాలా బాగుంది. మేము ఇంకా పెళ్లి చూసుకొని ఇంకా రిటర్న్ వచ్చేసాము. ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోయాము. ఇలా రిటర్న్ అవుతుంటే మాకు మా వాడికి దారిలో బొమ్మలు కనపడినాయి. ఇంకా చూడండి, కోతికి చెప్పించినట్టు మా వాడికి తా పాండాను డాలు కావాలని చెప్పి ఏడుపు పెడగబ్బలు చేశాడు. ఇంకా సర్లే అని చెప్పి ఇంక ఏడుస్తున్నాడు కదా అని మేము కూడా పాండాను డాలు తీసుకున్నామండి. ఆడసలు రేట్ అడుగుతుంటే ఎంత రేటు చెప్పారు. ఇంకా అలా మేము రెండు మూడు షాప్స్ అలా తిరిగాము. అలా తిరిగిన తర్వాత ఇంకా దా లాస్ట్కి ఇంక ఫైనల్గా ఫైవ్ ఫిఫ్టీకి అనేది ఇచ్చారండి మాకు. ఆ రెండు కూడా నాకైతే బాగా నచ్చినాయి. ఇంకా అలా దారిలో వెళ్తుంటే ఇంక మాకు అసలు మన విజయవాడ తాడితాండ్ర అంటే ఎలా ఉండిద్దండి, బా మనకి ప్యాకింగ్లో పెట్టి ఉంటుంది. అలాంటిది అస్సలు ఈ ప్యాకింగ్ చూసి నేను షాక్ అయిపోయాను కూడా. ఇలా కూడా ఉంటాయా ఏంటో, చేపలు పరిచినట్టుగా అన్నీ చుట్టేసేసి ఎలాగా బాక్సుల్లో పెట్టారండి. నేను అవి చూసి అసలు ఈ తాటితండ్రలేనా కావా అనుకున్నాను. కానీ మళ్ళీ కింద దిగి మళ్ళీ ఆగి మేము చూసామండి. చూస్తే పావు రెండు వందలు అని చెప్పారు. టేస్ట్ చూడమన్నారు. ఆల్రెడీ టేస్ట్ చూసాము. చూసి ఇంకా నచ్చి ఇంక మేము కూడా తీసుకున్నామండి. తీసుకుని ఇంక రిటర్న్ అయిపోతున్నాం. ఇంక దారిలో ఇంకా టోల్గేట్ దగ్గరకు వచ్చేసాక ఇంక మాకు కొంచెం అందరికి ఓపికలు అయిపోయినాయి. ఇంక అలా కూర్చొని ఏదైనా చెప్దాం ఆర్డర్ అనుకున్నామండి. కానీ ఆ హోటల్కి మా ఆర్డర్ చెప్పేసరికి మాకు భయం వేసింది కూడా ఆ కాస్ట్ చూసి. అసలు ఏంటండి మంచూరియానే టూ సిక్స్టీ అంటే అండి. మనం మంచూరియా పక్కన కొనుక్కుంటే ఒక one one eighty hundred rupees ఉంటుంది. ఇంకా అలా ఇంక తప్పదురా బాబు అనుకోని తినేసామండి. ఇంకా అలా తినేసి ఇటువైపు వచ్చేసి ఇంక మా వాడి కళ్ళకి జంపింగ్ అనేది కనపడింది.
పక్కకి రాగానే
ఇంకంతే అండి, జంపింగ్ జపాంగ్ అన్నట్టు మా వాడు మామూలు జంపింగ్లు చేయట్లేదండి. వీడే ఎగురుతున్నాడా అనుకుంటే వీడితో పాటు ఇంకో ఇద్దరు కూడా ఉన్నారండి. అసలు ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు ఎగురుతానే ఉన్నారండి. వాళ్ళకి ఆయాసం రావట్లేదేమో కానీ చూసేది మాకు మాత్రం ఆయాసం వచ్చేసింది. ఇంకా ఒకడేమో పెద్దగా ఉన్నాడని చెప్పి పక్కన ఒక ఆయన వచ్చి, అమ్మ నీకు ఏజ్ సార్ ఏజ్ పెద్దదమ్మా నువ్వు దిగిపో అన్నారు. ఇంకా మా వాడు ఒక్కడే ఇంకా ఎగురుతానే ఉన్నాడండి ఇంక ఫుల్గా.
ఇంక వాడు ఎగిరి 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 మాకే ఆడికి ఎక్కడ కాళ్ళ నొప్పులు వస్తాయి అని చెప్పి రా అన్నా కూడా రాలేదండి. దాదాపు హాఫ్ అన్ అవర్ ఆడాడు. ఇంకా ఆడిన తర్వాత ఇంకా చాలే అమ్మా ఇంక వెళ్ళిపోదాం ఇంటికి అనగానే ఇంక ఇంటికి వచ్చేసేద్దాం అనుకున్నాం. ఇంకా అలా కాసేపు మొత్తం మీకు వ్యూ చూపిద్దాం అని చెప్పి హోటల్ వ్యూ అంతా కూడా తీసానండి. అసలు ఎంత పెద్దదో అండి ఇది. ఇక ఇక్కడ గనక రావాలి అంటే జోబు నిండా కూడా డబ్బులు వేసుకుని రావాలనే విషయం నాకు మాకు అయితే అర్థమైంది నిజంగా అండి. కానీ చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా మీరు తిన్నంత టేస్ట్ అయితే బాగుంది, కానీ అంతే బిల్లు కూడా అవుతుందండి ఈ వీడియో. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ హోటల్కి విజిట్ అయ్యేలాగా టేస్ట్ అయితే బాగుందండి. ఈ వీడియో ఇంతే అండి. ఇంక మేము ఇంటికి కూడా రిటర్న్ అయిపోయాము. మీ వీడియో కనుక నచ్చింటే కనుక please like and share and subscribe. Me Vijayawada అమ్మాయి.